మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వకుండా ఎప్పుడూ ఏదో ఒక జనపదోధ్వంసపు వ్యాధి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మీ పిల్లల ఆరోగ్యాన్ని కాపాడాలంటే ఒక 5 కీలక లక్షణాలను మీరు తప్పకుండా తెలుసుకోవాలి. tomato flu, ఇది పేరు మాత్రమే. టమాటోలు తినటం వల్ల ఈ వైరస్ వస్తుందా? పిల్లల లేత చర్మం పైన ఎర్రటి మచ్చలు. Tomato flu versus chicken pox. Tomato flu ప్రమాదం, సరైన చికిత్స, హోమ్ కేర్ ఏంటి, వైద్య సలహా ఎప్పుడు తీసుకోవాలి? RT-PCR test లేకుండా టమాటా వైరస్ని గుర్తించలేమా? నిర్ధారణ పద్ధతులు ఏమిటి? ఇంక్యుబేషన్ పీరియడ్ వివరాలు ఏమిటి? ఈ మొత్తం వివరాల్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈ టమాటా వైరస్ కలకలం, చాలా జాగ్రత్తగా ఉండాలి. దీని లక్షణాలు మీరు తెలుసుకోవాలి. tomato flu లేదా ఈ టమాటా వైరస్ అనేది ఈ మధ్య కాలంలో 5 ఏళ్ల లోపు బాలబాలికలలో రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నప్పుడు వ్యాప్తి చెందుతూ ఉంది. చర్మం పైన తేలికపాటి ఎరుపు రంగు మచ్చలు తయారవటం, అలాగే జ్వరం, ఇంకా అలసట, ఈ లక్షణాలు దీనికి సంబంధించినవి. ఇలాంటి లక్షణాలు మీ పిల్లల్లో కనిపించాయనుకోండి, వాళ్ళని సురక్షితంగా ఇంట్లోనే ఉంచుతూ, శరీరానికి తగినంత నీరిస్తూ, ద్రవ పదార్థాలను అందిస్తూ వాళ్ళని కాపాడటం ముఖ్యం. తేలికపాటి జ్వరం ఉందనుకోండి, మహాసుదర్శన ఘనవటి, జలుబు ఉందనుకోండి వ్యోషాదివటి లాంటి సురక్షితమైనటువంటి మందుల్ని ఇవ్వచ్చు. అయితే కొన్ని రోజులు గడిచినా సమస్య తగ్గలేదనుకోండి, RT-PCR లాంటి నిర్దిష్ట పరీక్ష చేయించి సరైన ట్రీట్మెంట్ ఇవ్వటం అవసరం. ఇదే అంశాన్ని మనం విపులంగా తెలుసుకుందాం. tomato flu అనే పదం వినగానే మనసులో ఒక భయంకరమైనటువంటి ప్రశ్న మొదలవుతుంది. టమాటాలు తినటం వల్లనే ఈ వైరస్ వస్తుందా? ఇది కేవలం అపోహే. ఈ వైరస్ స్వభావం అనేది వర్షాకాలపు తుఫాన్లాగా వచ్చి చిన్నారుల ఆరోగ్యాన్ని కబళించేస్తుంది. పిల్లల లేత చర్మం పైన ఈ వైరస్ సృష్టించే ఎర్రటి మచ్చలు పండిన టమాటాలలాగా కనిపిస్తాయి కాబట్టి దీనికి టమాటా వైరస్ అనే పేరు వచ్చింది. ఈ మహమ్మారి నీడలో భయపడకుండా సరైనటువంటి అవగాహనతో ఆయుర్వేదంలో చెప్పినటువంటి ఆ ఇమ్యూనిటీని పెంచేటటువంటి వ్యాధి క్షమత్వాన్ని శక్తిని పెంచుకునేటటువంటి మార్గాలతోటి, అలాగే ఆ మోడర్న్ నాలెడ్జ్ తోటి ఈ రోగ నిర్ధారణ పద్ధతులు తెలుసుకొని మన పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకోవటం చాలా ముఖ్యం. ఈ సందర్భంగా tomato flu వైరస్, దాని స్వభావం, దాని మూలం ఇది తెలుసుకోవాలి. టమాటా వైరస్ అనేది ప్రధానంగా 5 ఏళ్లలోపు చిన్నారుల వాళ్ళ ఆరోగ్యాన్ని దారుణంగా దెబ్బతీస్తూ ఉంటుంది. ఆ చిన్నారుల ప్రపంచం పైన ప్రభావం చూపిస్తుంది. దీనికి ఈ పేరు రావడానికి రెండు ముఖ్యమైనటువంటి కారణాలు ఉన్నాయి. మొదటిది ఏమిటి? ఈ వైరస్ టమాటో మొక్కలలో ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. టమాటో మొక్కలు పెరిగే ప్రాంతాల్లో ఉండేటటువంటి కుటుంబాలు కానీ, లేకపోతే పిల్లలు కానీ, ఈ మొక్కలతోటి ఆడుకునే పిల్లలు కానీ వాళ్ళకి ఇది అంటుకుంటుంది. రెండోది ఏంటి? ఈ వ్యాధి సోకినప్పుడు పిల్లల చర్మం పైన ముఖ్యంగా ఆ కాళ్ళు, చేతులు, ఛాతీ, వీపు భాగాలలో తేలికపాటి ఎరుపు రంగు లేదా గులాబీ రంగు మచ్చలు తయారవుతాయి. ఈ మచ్చలు చూడటానికి అచ్చం ఆ టమాటో పండ్ల మాదిరిగా ఉంటాయి కాబట్టి దీనికి టమాటా వైరస్ లేదా tomato flu అనే పేరు వచ్చింది. ఈ సందర్భంగా అసలు టమాటోస్ తినడం వల్ల ఈ వైరస్ వస్తుందా? ఇది స్పష్టంగా మీరు తెలుసుకోవాలి. టమాటో పండ్లను తినడం ద్వారా ఈ వైరస్ వచ్చే అవకాశమే లేదు. అయితే మొక్క నుంచి తెంపినటువంటి టమాటాల మీద వైరస్ సోర్స్ ఉండి వాటిని సరిగ్గా కడగకుండా తిన్నారనుకోండి, అప్పుడు అలా కడగకుండా పిల్లలు ఆ టమాటాలు తిన్నారనుకోండి, ఈ రకంగా ఈ వైరస్ వాళ్ళకి సోకే అవకాశం ఉంటుంది. కానీ ప్రధానంగా ఇది టమాటో మొక్కల కొమ్మలు, అలాగే పుప్పడి, ఇంకా మొక్కలకి సంబంధించినటువంటి ఇతర స్రావాల ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఇక అతి ముఖ్యమైన మరొక అంశం రోగనిరోధక శక్తి, అంటే వ్యాధి క్షమత్వ శక్తి. ఆధునిక ఆయుర్వేద దృక్పథాలు మీరు తెలుసుకోవాలి. చిన్నపిల్లల్లో ఈ వైరస్ త్వరగా వ్యాప్తి చెందడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే వాళ్ళలో రోగనిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ బలంగా లేకపోవటమే. ఆయుర్వేదంలో దీన్ని వ్యాధి క్షమత్వం అంటారు. అంటే వ్యాధిని క్షమించే, తట్టుకునే సామర్థ్యం అనే అర్థం. పెద్దవాళ్ళల్లో వ్యాధి క్షమత్వం బలంగా ఉంటుంది కాబట్టి ఈ వైరస్ సోకినప్పటికీ వాళ్ళ శరీరంలో అది సులువుగా వ్యాప్తి చెందలేదు. మన శరీరం అనేది నిరంతరం లక్షలాది వైరస్, బ్యాక్టీరియా ఇంకా ఫంగస్తో యుద్ధం చేస్తూ ఉంటుంది. రోగనిరోధక వ్యవస్థ ఈ శత్రువుల్ని అంటే యాంటీజెన్స్ని గుర్తించి వాటిపైన దాడి చేస్తుంది. ముక్కు, అలాగే నోరు, నీళ్లు ఈ మార్గాల ద్వారా ఈ శత్రువులు మన శరీరంలోకి ప్రవేశించినప్పుడు మన రక్తంలో ఉండేటటువంటి బి సెల్స్ అలాగే టీ సెల్స్ లాంటి రక్షణ కణాలు అప్రమత్తం అవుతాయి. టీ సెల్స్ ఏం చేస్తాయి? ఈ వైరస్ని గుర్తుపడతాయి. గుర్తుపట్టి ఆ బి సెల్స్ని ప్రేరేపిస్తాయి. అప్పుడు బి సెల్స్ ఏం చేస్తాయి? యాంటీబాడీస్ని ఉత్పత్తి చేసి ఈ వైరస్ని లేదా ఈ బ్యాక్టీరియాని ధ్వంసం చేస్తాయి. చిన్నపిల్లల్లో ఈ వ్యవస్థ ఇంకా అభివృద్ధి దశలో ఉంటుంది కాబట్టి వాళ్ళు త్వరగా ఈ రోగాల బారిన పడుతూ ఉంటారు. ఇదే సందర్భంగా టమాటా ఫ్లూ లక్షణాలు అలాగే సాధారణ ఫ్లూ ఈ రెండిటికి మధ్య తేడాలు ఏమిటనేది మీరు తెలుసుకోవాలి. టమాటా వైరస్ ప్రారంభ లక్షణాలు సాధారణంగా ఫ్లూ వ్యాధులు కనిపించే లక్షణాలు లాగానే ఉంటాయి. అందుకే చాలామంది వైద్యులు, తల్లిదండ్రులు దీన్ని మామూలు జలుబు, జ్వరం కింద అనుకుంటూ ఉంటారు. అయితే ప్రారంభ లక్షణాలు తెలుసుకోవటం అవసరం. సాధారణంగా దగ్గు, జలుబు, జ్వరం, ఒళ్ళు నొప్పులు, అలసట, ఫెటీగ్, ఉత్సాహం లేకపోవటం, అనుత్సాహం అంటాం ఆయుర్వేదంలో, ఇలాంటి లక్షణాలతోటి ఇది స్టార్ట్ అవుతుంది. ఇక చికెన్ పాక్స్తో దీనికి తేడా ఏమిటనేది తెలుసుకోవాలి. కొంతమంది దీన్ని చికెన్ పాక్స్ లేదా స్మాల్ పాక్స్ తోటి పోల్చుకుంటూ ఉంటారు. కానీ tomato virus మచ్చలు లేత ఎరుపు లేదా పింక్ రంగులో ఉంటాయి. చికెన్ పాక్స్ మచ్చలేమో కొంచెం నలుపు, పసుపు రంగులో ఉంటాయి. అలాగే ఈ టమాటా ఫ్లూ అనేది సాధారణంగా వర్షాకాలంలో ఎక్కువగా వస్తుంది. ఇక ఇతర వైరస్లు అనేవి వేసవి, చలికాలంలో ఎక్కువ వస్తుంటాయి. ఇది తేడా.
ఇక నిర్ధారణ అలాగే ట్రీట్మెంట్స్ ఇవి మీరు తెలుసుకోవాలి. టమాటా ఫ్లూ లక్షణాలు సాధారణమైనటువంటి ఫ్లూ లక్షణాలు లాగానే ఉన్నప్పటికీ కూడా ఈ వ్యాధికి సరైన ట్రీట్మెంట్ అందించాలంటే ఖచ్చితమైన రోగ నిర్ధారణ అనేది, అంటే స్పెసిఫిక్ డయాగ్నోసిస్ అనేది అవసరం. కేవలం లక్షణాల ఆధారంగా కాకుండా పిల్లల లాలాజలం లేదా రక్తాన్ని నమూనాగా తీసుకొని RT-PCR చేయించడం ద్వారానే ఈ వైరస్ తాలూకు ఆ నిర్దిష్ట స్ట్రెయిన్ని గుర్తించగలగటం అనేది సాధ్యమవుతుంది. అప్పుడు ఆ టమాటా వైరస్ అనేది డయాగ్నోజ్ అవుతుంది. అయితే ఇక్కడ వ్యాధి ఇంక్యుబేషన్ పీరియడ్ తెలియాలి, అంటే వైరస్ ప్రవేశించిన తర్వాత ఎన్ని రోజులకి లక్షణాలు బయటపడతాయి అనేది. ఈ వైరస్ ఇంక్యుబేషన్ పీరియడ్ సుమారుగా 10 నుంచి 12 రోజుల వరకు ఉంటుంది. ఈ టైం తర్వాత మన శరీరంలో ఉండేటువంటి రోగనిరోధక వ్యవస్థ దాన్ని నియంత్రించేస్తుంది. ఇక ఈ సందర్భంగా దీనికి సంబంధించిన గృహ వైద్యం, ఆయుర్వేద సంరక్షణ మీరు తెలుసుకోవాలి. టమాటా ఫ్లూ వచ్చినప్పుడు భయపడాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. దీనికి సంబంధించిన మరణాల రేటు ఇప్పటి వరకు నమోదు కాలేదు. కానీ కాంప్లికేషన్స్ కొద్దిగా ఇబ్బంది పెడతాయి కాబట్టి రాకుండా చూసుకోవాలి. చిన్నారుల్లో ముఖ్యంగా కనిపించేటువంటి సమస్యలు ఏమిటి అంటే అలసట, అలాగే నిర్జలీకరణం అంటే డీహైడ్రేషన్. కాబట్టి నీళ్ళని అధికంగా ఇవ్వటం అనేది అవసరం. పిల్లలు పనిగట్టుకొని నీళ్లు తాగరు. ఇంట్లోనే పిల్లలకి ఎక్కువగా ఈ నీళ్లు, పండ్ల రసాలు, ఒకవేళ వాళ్ళు నీళ్లు తాగటం ఇష్టపడకపోతే పండ్ల రసాలు ఇవ్వాలి. అలాగే ORS, oral rehydration drink లాంటి ద్రవ పదార్థాలను ఇవ్వాలి. పిల్లల నాలుక, పెదవులు ఆరిపోకుండా, ఒంట్లో నీటి శాతం తగ్గకుండా చూసుకోవాలి. నిర్జలీకరణం అనేది ఈ టైంలో పెద్ద ప్రమాదం. ఈ సందర్భంగా గోల్డెన్ మిల్క్ అంటే పసుపు పాలు గురించి మీకు చెప్పాలి. వ్యాధుల్ని దూరం చేయడానికి రోగనిరోధక శక్తి చాలా అవసరం. రోజు ఒక అర టీ స్పూన్ ఈ పసుపు పొడిని వేడి పాలలో కలిపి ఇస్తూ ఉంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇంకొక మంచి కాంబినేషన్ తులసి, దాల్చిన చెక్క, మిరియాలు, అలాగే అల్లం. తులసి ఆకులు 8 నుంచి 10 లేదా ఒక అర టీ స్పూన్ తులసి పొడి, అలాగే దాల్చిన చెక్క ఒక అంగుళం ముక్క లేదా పావు టీ స్పూన్ పొడి, అలాగే మిరియాలు 3 లేదా 4 గింజలు, నీళ్లు 2 కప్పులు, బెల్లం లేదా తేనె రుచికి తగినంత, అల్లం చిన్న ముక్క ఇలా సిద్ధం చేసుకోండి. ముందు తులసి ఆకుల్ని శుభ్రం చేసుకోండి. దాల్చిన చెక్క ముక్క, నల్ల మిరియాలు, అలాగే అల్లం ముక్కని రోకలి లేదా మిక్సీలో వేసి దంచండి. ఒక గిన్నెలో 2 కప్పుల నీళ్ళని తీసుకొని స్టవ్ మీద పెట్టి మరిగించడం మొదలుపెట్టాలి. మరిగే సమయంలో ఈ తులసి, దాల్చిన చెక్క, మిరియాలు, అల్లం మిశ్రమాన్ని దానికి వేయాలి. ఈ మిశ్రమాన్ని సుమారుగా ఒక 5 నుంచి 7 నిమిషాలు బాగా మరగనివ్వాలి. నీటి పరిమాణం సగానికి అంటే ఒక కప్పు వరకు తగ్గటం అవసరం. ఇలాగ చేసిన తర్వాత పదార్థాల సారం అంతా కూడా నీళ్ళలోకి దిగుతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కషాయాన్ని ఒక కప్పులోకి వడపోసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు రుచికి తగినంత బెల్లం కానీ తేనె కానీ కలిపి దీన్ని టీలాగా ఉదయం పూట లేదా సాయంత్రం వేళల్లో ఇస్తూ ఉంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఈ వైరస్కి సంబంధించిన మీరు కొన్ని వివరాలు తెలుసుకోవాలి. ఈ వైరస్ పిల్లల నుంచి పిల్లలకి వ్యాప్తి చెందదు. ఇది కేవలం మొక్కల నుంచి లేదా మొక్కలకు సంబంధించిన వాటిని తాకటం ద్వారానే వస్తుంది. టమాటో మొక్కలు పెంచేటువంటి పరిసరాల్లో పిల్లల్ని ఉంచడం అంత మంచిది కాదు. వాళ్ళని దూరం పెట్టండి. శుభ్రతను పాటించడం ఈ వైరస్ నుంచి మిమ్మల్ని, మీ పిల్లల్ని కాపాడుతుంది.
ముగింపుగా ఒక ముఖ్యమైన మాటని మీకు విన్నవించాలి. టమాటా వైరస్ అనేది ముఖ్యంగా పిల్లల రోగ నిరోధక శక్తి, అంటే ఆ వ్యాధి క్షమత్వ శక్తి బలహీనంగా ఉన్నప్పుడు మాత్రమే విజృంభిస్తుంది. భయాందోళనకు లోను కాకుండా ఇంట్లో సరైనటువంటి ఆ హైడ్రేషన్ అందిస్తూ, అంటే నీళ్లు పళ్ళరసాలు ఇస్తూ శుభ్రత పాటించడం ద్వారా ఈ వ్యాధి నుంచి సులువుగా పిల్లల్ని బయటపడేలాగా చేయొచ్చు. నిర్లక్ష్యం చేయకుండా లక్షణాలు ఎక్కువైతే వెంటనే వైద్య సలహా మాత్రం తీసుకోవటం అవసరం. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆ ఆరోగ్యాన్ని మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.